Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొత్తపేట మండలం గొలకోటివారిపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి నాలుగవ వార్షికోత్సవానికి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సత్యానందరావుకు పూర్ణకుంభం మరియు మేళతాళాలతో స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా అందరికీ ఉండాలని కోరుకున్నానని, కార్యక్రమాన్ని భుజాలపై వేసుకుని నిర్వహిస్తున్న మాధవ్ను అభినందించారు. ఆలయానికి కావలసిన అభివృద్ధితో పాటు గ్రామంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని సత్యానందరావు తెలిపారు.
శమనాయ స్వాహ, ఓ బ్రహ్మణాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయ, పాదో ప్రక్షాళన సమర్పయామి. మనోన్మనాయ నమః. దక్షిణం తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఓం వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం సమసంతపాని సర్వాణి సర్వాణి రూపాణి విచక్షతేరః నామాని కృత్వా దాస్తే కృతవత్తే సహనరంజకర్పూరే సకలయుత నీరాజమయా దత్తం గృహాన వరదేవ శ్రీ పంచముఖాంజనేయ స్వామి నమః. ఆనందకర్పూరం దర్శయామి. నీరాజనం
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం రాజాయ ప్రసన్ననాత్మనే. ఓం ఆంజనేయ ఫోటో కొట్టుకో. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రజ్జనవాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, శ్రీ పంచముఖాంజనేయ స్వామి నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పగంధే నమః.
గంట కొట్టు మాధవ్, గంట కొట్టు, గంట కొట్టరా.
ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిష్టతాం. శ్రీ పంచముఖాంజనేయ స్వామి నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. పరిమళ.
అందరూ చప్పట్ల ద్వారా ఘనంగా మాధవని అభినందించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఈ రోజులో మనందరం అనుకుంటాం, ఎందుకు మనకిది, అందరూ పిలిస్తే వంద రూపాయలు వెయ్యి రూపాయలు పదివేలు ఇచ్చేసి దండం పెట్టేద్దాం మన శక్తి కొద్దీ, ఇవన్నీ మన భుజం మీద వేసుకుని పది మంది కోసం మనం బాధ్యత తీసుకోవాలా అని మనం అందరూ అనుకుంటాం. కానీ మాధవ, దీన్ని ప్రజలకు మంచి జరగాలి, ప్రజలు సుభిక్షంగా ఉండాలి, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలి, అందరూ సంతోషంగా ఈ వార్షిక రోజున పిల్లల పోటీలతో ఆ అమ్మాయి అలేఖ్య భరతనాట్యంలో చక్కటి పేరు తెచ్చుకుంది. ఈ అమ్మాయి నేను చాలాసార్లు చూశాను. అమ్మాయిని కూడా హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఇంకా మంచి కీర్తి తెచ్చుకోవాలని ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటా ఉన్నాను. ఈ ప్రతిభని వెలికి తీయటం, అందరూ పరిచయం అవటం, అందరూ కలుసుకోవటం, కూర్చోవటం, కలిసి మాట్లాడుకోవటం, కలిసి భోంచేయటం, ఇవన్నీ కూడా ఒక వేదిక. ఈ వార్షికోత్సవం ఒక వేదిక. గొలగొడవారిపాలెం పక్క గ్రామాలు అందరూ ఇక్కడే ఉంటున్నారంటే అతిశయోక్తి కాదు. ఈనాడు వేదిక మీద ఉన్న పెద్దలు కానీ, చుట్టుపక్కల గ్రామాల పెద్దలు కానీ అందరూ తరలి వచ్చారంటే ఈ కార్యక్రమకి విశిష్టత, గొప్పతనం తెలియజేయకనే తెలియజేస్తూ ఉంది.